సద్భవ టీం ఆధ్వర్యంలో జరిగిన జీవనధార రక్తదాన శిబిరం భాగస్వామ్యం అయిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. జీవధార ద్వారా కొన్ని వేల జనాలకి రక్తదానం యొక్క ప్రాముఖ్యత చెప్పటం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా రక్తదాన శిబిరం సరికొత్త విధంగా ఎన్నడూ జరిగిన విధంగా జీవధార ప్రోగ్రాం జరిగింది. జీవధార రక్తదానం ద్వారా మూడు వందల పది పైగా యూనిట్స్ రక్తదానం జరిగింది. సుమారుగా వెయ్యి మందికి ప్రాణాలు కాపాడే ప్రయత్నంగా చేయటం జరిగింది. ఒకరికి రక్తదానం, ముగ్గురికి ప్రాణదానం. బ్లడ్ డోనర్స్కి ఉచితంగా యాభై వేల రూపాయలు కవరేజ్ చేసే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ సంవత్సరం వ్యాలిడిటీ ఇవ్వడం జరిగింది.
కూడా త్రీ మంత్స్ ఫ్రీగా ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకునే అవకాశం మనకి ఇక్కడ మామూలు ప్రైమరీగా హెల్త్ చెకప్ చేసుకోవడంలో కానీ త్రీ మంత్స్ వరకు కూడా ఫ్రీగా ఆ సర్వీస్ చేసే కార్యక్రమం ఇందులో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కలుగుతుంది. అంతేకాకుండా ఇన్సూరెన్స్ కూడా సుమారు యాభై వేల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా వర్తించే కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని అలాగే ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా మెడికల్ షాప్లో ఉన్న ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, మెడిసిన్స్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టారు. నిజంగా ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ ఇది. ఈ కాన్సెప్ట్లో చాలామంది డొనేషన్స్ చేస్తుంటాం. మేము కూడా మామూలుగా ఏమైనా కార్యక్రమాల్లో కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు చేస్తాం. కానీ ఇలాగా ఫ్రీగా ఫ్రీ ట్రీట్మెంట్ త్రీ మంత్స్ కానీ, లేదా ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం కానీ, లేదు అంటే మెడిసిన్స్ చాలా గొప్పది. రక్తదానాన్ని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు వెయ్యి లీటర్లు టార్గెట్గా పెట్టుకొని మన చోడవరం నడిబొడ్డులో ఒక అద్భుతమైనటువంటి సేవా తత్పరతతో కూడుకున్నటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం, దీనిలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఇది ఎంతో ఉపయోగకరమైంది. ప్రజలు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కానీ ఈ కార్యక్రమం నిర్వాహకులు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మనం కూడా భాగస్వాములయ్యి మనం వాళ్ళకు తగిన ప్రోత్సాహాన్ని ఇస్తే ఎంతోమంది ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్న వాళ్ళు మనం అవుతాం. కారణం ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఈరోజు బ్లడ్ డొనేషన్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చోడవచ్చే కార్యక్రమం కానీ ఎవరు చేయలేరు. అది కొంత ముందుగా కొంత డబ్బు దానికోసం ఒక వెచ్చించి కట్టి కడితేనే కానీ ఆ ఫెసిలిటీస్ అందరికీ రావు. అలాంటి దీన్ని చాలా అద్భుతమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి సద్భావ టీము కానీ అలాగే జే జీవధార్ టీము కానీ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నంలో నిజంగా మనం చిన్నది ప్రోత్సహించి ఇంకా ఎక్కువ మంది ఇందులో పాల్గొనేటట్టు చేసి టార్గెట్ కన్నా టార్గెట్ని క్రాస్ క్రాస్ చేసే విధంగా చేస్తే మనకి మన ప్రాంతానికి చూడడానికి ఎంతో మేలు అలాగే ఈ ప్రాంత ప్రజలు కూడా మేలు జరిగే కార్యక్రమం స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. కాబట్టి ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఇందులో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన నిర్వాహకులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
చాలా పెద్ద ప్రోగ్రాం జరిపించి ఇంత పెద్ద ఎత్తున బ్లడ్ని యూనిట్లలో సేకరించి వివిధ బ్లడ్ బ్యాంకులకి సరఫరా చేసి తద్వారా చాలామంది ప్రాణాలను నిలబెట్టిన వాళ్ళు అవుతున్నారు. వీళ్ళందరికీ నిజంగా ఏమిచ్చినా మనం వాళ్ళని రుణం తీర్చుకోలేము. ఎంతో మందికి ఇది రక్తం అందక చనిపోయే స్థితిలో మేము చూస్తుంటాం. జనరల్గా మాకు ఎక్కువ యాక్సిడెంట్ కేసుల్లో బ్లడ్ చాలా పోతుంటది, టైంకి అంబులెన్స్ రాక అక్కడ గంజాయి, దానికోసం ఇప్పటి వరకు రాలేకపోయాను. మన్నించండి, కొద్దిగా టైం లేట్ అయిపోయింది. ఇంత మంచి కార్యక్రమం నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు, నమస్కారం. ఎంతో మంది ప్రాణాలు మా కళ్ళెదురుగా పోయాయి, కానీ ఇలాంటి మంచి కార్యక్రమం జరిపించి ఇంతమంది గ్యాదర్ అయ్యి ఒక టీం యూనిటీగా కష్టపడి దీనికోసం ఒక వన్ మంత్ నుండి ఎంతో వర్కౌట్ చేశారు నాకు తెలుసు. నా దగ్గరికే త్రీ టైమ్స్ వచ్చారు, ఇలా చేయాలనుకుంటున్నాను అంటే మంచి కార్యక్రమం నేను కూడా వస్తాను అనుకున్నాను. కాకపోతే ఈ రోజు కూడా మా స్టాఫ్ అందరం ఇద్దాం అనుకున్నాం. మాకు బందోబస్తు ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాం ఒక హైదరాబాద్ విజయవాడ బందోబస్తు ఒకటి, అలాగే మూడోది మాకు ఎలా సెలక్షన్స్ అవుతున్నాయి, కానిస్టేబుల్ సెలక్షన్స్, దానివలన స్టాఫ్ అంతా అందులో ఎంగేజ్ అయిపోయారు.
నమస్కారం అండి, నా పేరు కొప్పాక రాజేష్. ఈరోజు చోడవరంలో మెగా రక్తదాన శిబిరం జరుగుతుంది. సిడివిఎం కమ్యూనిటీ ఫౌండేషన్ మరియు సద్భావ టీం ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది, జీవధార్. ఈరోజు చోడవరంలో వినాయకుడి గుడి పక్కన హార్డిన్ గెస్ట్ హౌస్ ప్రాంగణం నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ఈ జీవధార్ కార్యక్రమానికి సద్భావ టీం సభ్యులు యాభై మంది ఉన్నారు. సభ్యులందరూ నేను వచ్చి చోడవరం మరియు అనకాపల్లి జిల్లా ప్రాంత ప్రజలందరికీ బ్లడ్ యొక్క ఇంపార్టెన్స్ అవేర్నెస్ చేస్తూ, ర్యాలీస్ చేస్తూ, ఇంపార్టెన్స్ యొక్క ప్రోగ్రామ్ యొక్క విషయాలన్నీ తెలియడం జరిగింది. ఈ రోజు మెగా రక్తదాన శిబిరానికి ప్రతి ఒక్కరు భాగస్వాములు అయ్యారు. రక్త రక్తం డొనేట్ చేశారు. ప్రోగ్రామ్ బాగా సక్సెస్ఫుల్ అయ్యింది. రక్తానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను వచ్చి మా ధన్యవాదాలు. Thank you. N T R trust మరియు Red Cross, Indian Red Cross Srikakulam వారు, ఇండియన్ రెడ్ క్రాస్ వైజాగ్ వారు బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో భాగస్వామి అయ్యారు. చోడవరం మరియు అనకాపల్లి జిల్లా ప్రాంత ప్రజలందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి ఏమో ముందుకు వస్తున్నారు. ముందు రక్తం అనేది ప్రతి ఒక్కరికి ఏమొచ్చి ఒక అవసరం. ప్రతి రెండు సెకండ్లకి ఒక రక్తదానం అవసరం. సో రక్తదానం చేస్తే ఒకరి ప్రాణం కాపాడుతుంది. సో దానికోసం రక్తం యొక్క ఇంపార్టెన్స్ అనేది పబ్లిక్ తెలియడం కోసం ఏమొచ్చి ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సిడివిఎం కమ్యూనిటీ అనేది అనేక ప్రోగ్రామ్స్ చేస్తుంది. అందులో భాగంగా ఇరవై